చెంచు మహిళపై పాశవిక దాడి, మర్మంగాలపై కారం చల్లి డీజిల్ పోసి నిప్పంటించిన సంఘటన హృదయ విషాద ఘటన. నాగర్ కర్నూలు కొల్లాపూర్ మండలం మొలచింతపల్లి గ్రామంలో జరిగిన ఈ ఘటన సభ్య సమాజం తల దించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. చెంచు మహిళను ఒంటరి చేసి మర్మంగాలపై కారం చల్లి డీజిల్ పోసి నిప్పంటించినటువంటి ఘటనలో తీవ్రంగా గాయపడిన ఈశ్వరమ్మ అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇక వివరాల్లోకి వెళితే నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లి గ్రామంలో పనికి రావట్లేదని చెంచు మహిళ మర్మంగాలపై కారం చల్లి డీజిల్ పోసి నిప్పంటించారు యజమాని. బాధితురాలైన మహిళ ఈశ్వరమ్మ భర్త ఈదన్న తమ వ్యవసాయ భూమిని అదే గ్రామానికి చెందిన వెంకటేష్ అనే వ్యక్తికి కౌలుకిచ్చారు. ఆ భూమిలో వెంకటేష్ ఫిల్టర్ ఇసుక తయారు చేసే కేంద్రాన్ని పెట్టుకోగా తన దగ్గరే ఈదన్న బాధితురాలు ఈశ్వరమ్మ పనిచేసేవారు. ఒకరోజు భార్య భర్తల మధ్య గొడవ జరగడంతో ఈశ్వరమ్మ తన పుట్టింటికి వెళ్లిపోయింది. దీంతో ఈశ్వరమ్మ పనికి రావట్లేదని యజమాని వెంకటేష్ ఈశ్వరమ్మను పుట్టింటి నుండి తీసుకువచ్చి తన దగ్గరే గదిలో బంధించి పాశవికంగా దాడి చేశాడు. ఈశ్వరమ్మను మర్మంగాలపై కారం చల్లి డీజిల్ పోసి నిప్పంటించి కర్రలతో తీవ్రంగా కొట్టడంతో ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని ఈశ్వరమ్మను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో ఉలికిపడ్డ నాగర్ కర్నూల్ ప్రజాప్రతినిధులు ఒక్కసారిగా బాధితురాలు ఈశ్వరమ్మను పరిస్థితిపై ఆరా తీశారు. శాంతి భద్రతలు లోపించాయని బీఆర్ఎస్ నాయకులు విమర్శలు చేశారు. అయితే తక్షణమే పోలీసులు స్పందించి బాధితులపైన చర్యలు తీసుకోవాలని వారు వారు కోరారు. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సూచనలు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తరచూ ఘటనలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
బిడ్డే ఉన్నారు. పానం బాగాలేదంటే కూడా కనీసం ధరించి ఒక రూపాయి ఇవ్వలేరు. వంద రూపాయలు ఇట్లా ఇస్తే, యాభై రూపాయలు ఇట్లా ఇస్తే ఏం సరిపోతాయి? డాకనకు ఏం సరిపోవు. అందులో కౌలుకి ఇచ్చినాం అంతేగాని ఇంకా వాళ్ళ దగ్గర పని అన్నదే చేసడం లేదు. మా అక్క మా బావనే వాళ్ళిద్దరే చేస్తారు. మేము పని గిని ఏం చేయలేము. వాళ్ళ కౌలుకి ఇచ్చినా మా భూమి అంతే. వాళ్ళు ఇంకా చేనుల చేసుకుంటూ ఉంటారు.